అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువు గారు అయినటువంటి పితామహ patriji గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మీ జీవితం మీ చేతుల్లో లూయిస్ ఎల్హే గారు అందించినటువంటి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మనం ఎంతో అద్భుతంగా తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఇక్కడ మన జీవితంలో నుంచి మనం ఎన్నో విషయాలను వదిలేయాలనుకుంటాం. అందరి మీద కోప్పడుతూ ఉంటాము. తర్వాత అనుకుంటాం, అయ్యో అనవసరం కోప్పడ్డానే, ఆ కోపాన్ని వదిలేయాలి. చిరాకు పడుతూ ఉంటాము, టెన్షన్ పడుతూ ఉంటాము, భయపడుతూ ఉంటాము, లేదా మోసపోతూ ఉంటాం, ఎదుటి వాళ్ళని మోసం చేస్తూ ఉంటాం. వీటన్నిటినీ మనమే అనుకుంటాం వదిలేయాలి, అనవసరంగా ఇవన్నీ చేస్తున్నామని చెప్పేసి. కానీ మనం దేన్నైతే మన జీవితాల్లో వదిలేయదలుచుకుంటామో అది కేవలం బాహ్యంగా కనిపిస్తున్నటువంటి ఒకానొక ప్రభావం మాత్రమే. బయట కనిపించేటటువంటి ఒక ప్రభావమే అది. దాని కారణం ఎక్కడుంది? మన అంతరంగంలో ఉంది ఆ కారణం. మన అంతరంగంలో ఉన్నటువంటి ఆ అవసరాన్ని వదిలి పెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం సహజంగా. మన అంతరంగంలో అది అవసరం కావాలని కోరుకుంటూ ఉంటుంది.
ఆ అవసరాన్ని వదిలిపెట్టేయడానికి మనం సహజంగా సిద్ధపడం. మన అంతరంగంలో ఏదో ఒక అవసరం లేకపోతే ఈ సమస్య మనకు వచ్చేది కానే కాదు ఫ్రెండ్స్. ఒక సమస్య మీ జీవితంలో మీకుందంటే మీ అంతరంగంలో ఉన్నటువంటి ఒక కోణానికి ఆ సమస్య అవసరం అనేది అర్థం చేసుకోవాలి. మీరు అవసరాన్ని వదిలిపెట్టేస్తే ఆ సమస్య మీకు వచ్చేదే కాదు. మరి మనం అవసరాన్ని వదిలిపెట్ట వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి, రెడీగా ఉండాలి మనం తెలుసుకున్నప్పుడు విషయాన్ని. ఎప్పుడైతే మనలో ఆ అవసరాన్ని ఎప్పుడైతే మనలోని ఆ అవసరం మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుందో అప్పుడు మనకు ఆ పరిస్థితి కానీ లేదా ఆ సమస్య కానీ మన జీవితంలో తిరిగి మళ్ళా తలెత్తదు. చాలామంది చెప్తూ ఉంటారు రిపీటెడ్గా, అందరూ నన్ను మోసం చేస్తూ ఉంటారు, అందరికీ డబ్బులు ఇస్తాను ఎగ్గొట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు, అందరూ నన్ను వాడుకొని వదిలేస్తూ ఉంటారు, ఎవరు చూసినా సరే నన్ను ఇష్టపడరు, ఇదంతా కూడా రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి నాకు ఇంతే జరుగుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. దీనికి ఎక్కడుంది బయట కారణం కనిపిస్తూ ఉన్నా కూడా, బయట ఆ పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి అవసరం మీలో ఉన్నటువంటి ఆ కోణానికి కావాలి. అట్లా మోసం చేయటం కావచ్చు, ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఆ పరిస్థితులకు సంబంధించినటువంటి కారణం మీ అంతరంగంలో ఉంది. ఎప్పుడైతే అంతరంగంలో అవసరాన్ని వదిలిపెట్టేస్తారో మళ్ళా మీ జీవితంలో ఆ సమస్య అనేది తలెత్తదు అనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నాలో నిరాకరించేటటువంటి తత్వాన్ని కలుగు చేస్తున్న నా అంతరంగంలోని అవసరాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. మనకి మనం చెప్పుకోవాలి, ప్రతిరోజు చెప్పుకోవాలి. ఏం చెప్పుకోవాలి? నాలో నిరాకరించే తత్వాన్ని కలగజేస్తున్న నా అంతరంగంలోని అవసరాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను, నేను కలుగజేసే నాలోని అవసరాన్ని వదిలిపెట్టేస్తున్నాను అని చెప్పేసి మనతో మనం ప్రతిరోజు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. కోపాన్ని కలిగించేటటువంటి అవసరం ఏదైతే ఉందో అవసరాన్ని నాలో నుంచి వదిలేస్తున్నాను అని చెప్పుకోవాలి. మన అంతర్గతంలో కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆలోచన విధానాలు ఉంటాయి. ఇలాగే ఉండాలి, అలాగే చేయాలి, అలాగే మాట్లాడాలి అనే నిర్దిష్టంగా ఒక ఏర్పాటు చేసుకున్న ఆలోచనలు మన అంతరంగంలో గూడు కట్టుకుని ఉంటాయి. ఆ ఆలోచనలకు అనుగుణంగా మనం బహిర్గతంలో పరిస్థితుల్ని, అనుభవాల్ని సృష్టించుకుంటాం. మన ఆలోచనలు బట్టే మన జీవితం. మన జీవితంలో మంచి వాతావరణం, మంచి పరిస్థితులు ఉన్నా దానికి సంబంధించి కారణం ఏంటంటే మన ఆలోచనలు. మన జీవితం బాగాలేదు అన్నా కూడా దానికి కారణం మన ఆలోచనలే. వాటినే మనం ఏం చెప్తామంటే ఇక్కడ సమస్యలోని సృష్టించే అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ సమస్యలోనే ఒక సృష్టి జరగాలి. ఆ సమస్యలో నుంచే ఒక సృష్టించేటటువంటి అవసరాన్ని మనం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. మరి ప్రతి బహిర్ప్రభావం, బయట ఉన్నటువంటి ప్రతి ప్రభావం కూడా మనలోని అంతర ఆలోచన మనలోని అంతర ఆలోచన విధానాల యొక్క సహజ వ్యక్తీకరణ అనేది అర్థం చేసుకోవాలి. లోపల ఆ కారణాన్ని పరిష్కరించుకోకుండా ఊరికే బహిర్ప్రభావాలతో యుద్ధం చేసుకుంటూ పోతే సమయం వృధా అవుతుంది. కొన్నిసార్లు సమస్య మరింత జటిలమవుతుంది. పక్క వాళ్ళని మార్చాలని చూస్తూ ఉంటాం. వీళ్ళు మారితే నా జీవితం బాగుపడుతుంది అనుకుంటాం, నా ఉద్యోగం మారితే నా జీవితం బాగుపడుతుంది అనుకుంటాం, ఈ ఇల్లు మారితే నా జీవితం బాగుపడుతుంది, బయట ఉన్న వాటిని అన్నింటినీ మార్చాలని చూస్తూ ఉంటాం. కానీ బయట మార్చే ప్రయత్నం ఎంతవరకు చేస్తూ ఉంటామో అది జరిగేది కానే కాదు. మార్చుకోవాల్సింది ఎక్కడ? మన అంతరంలో దానికి సంబంధించినటువంటి కారణాన్ని తెలుసుకొని దాన్ని మార్చుకోవాలి. ఒక క్లయింట్ ఉండే ఉండేవాళ్ళు, ఒక డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్లయింట్ ఒక ఆవిడ ఉండేవారు ఈవిడికి, లూయిస్ ఎల్హే గారికి. ఆమె పాటలు పాడటం నేర్పుతుండేది. ఆవిడకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి, చక్కగా సంగీతం వచ్చు, అందరికీ ఆ పాటలు పాడటం అనేది నేర్పుతూ ఉండేది ఆవిడ. ఆమె స్టూడెంట్స్ ఎందరో ఎన్నో ప్రోగ్రామ్స్లో వస్తూ ఉండేవాళ్ళు, టీవీ ప్రోగ్రాంలో, రేడియో ప్రోగ్రాంలో, అన్ని ప్రోగ్రాంలో ఆవిడని ఎవరెవరికైతే నేర్పించారో ఆ స్టూడెంట్స్ అంతా ఆ ప్రోగ్రాంలో వస్తూ ఉండేవాళ్ళు. ఆమెకు కూడా అలా ప్రోగ్రామ్స్లో కనపడాలని ఉండేది లోపల, కానీ అందుకు ఆమె భయపడుతుండేది, జంకుతుండేది అలా కనిపించడానికి. అప్పుడు ఈవిడ దగ్గరకు వచ్చారు. ఈవిడ లూయిస్ ఎల్హే గారి దగ్గరకు వస్తే ఈవిడేం చెప్పారంటే ఆవిడతోటి, చూడండి మీలాంటి వాళ్ళు ఇంకెవరూ లేరు ఇలా పాడగలిగే వాళ్ళు, ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో మీరు ఎంతో అద్భుతంగా అందంగా పాడగలుగుతున్నారు, మీరు మీలాగనే ఉండండి, దీన్ని ఒక సరదాగా అనుకొని చేయండి. మరి మీరు అందించేదాన్ని సరిగ్గా స్వీకరించేందుకు బయట ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, మీరు ఉన్నారని వాళ్ళకి తెలియాలి ఫ్రెండ్స్ అని చెప్పి ఆవిడని ప్రోత్సహించడం జరిగింది. చాలామంది ఎంతో నాలెడ్జ్ చెప్పాలనుకుంటూ ఉంటారు, కానీ ఏ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఎవరు ఏం కామెంట్లు పెడతారని చెప్పేసి వాళ్ళ నాలెడ్జ్ని బహిర్గతం చేయకుండా ఆపేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం చెప్తున్నారు ఈవిడ, మీలాంటి వారు ఇంకెవరూ లేరు, మీలాగా మీరుండండి, దాన్ని ఒక సరదాగా అనుకొని చేయండి, మీరు అందించే దాన్ని సరిగ్గా స్వీకరించేందుకు మీరంచి మీరు అందించే దాన్ని స్వీకరించేందుకు బయట ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, మీరు అందించే విషయాల్ని స్వీకరించడానికి చాలామంది ఉన్నారనేది గుర్తించండి ఫ్రెండ్స్ అని ప్రోత్సహించడం జరిగింది. ఆమె కొంతమంది ఏజెంట్స్ని మరి కొంతమంది డైరెక్టర్స్ని పిలిపించి, నేను నాకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంది, నేను చాలా సీనియర్ని, పైగా సీనియర్ సిటిజన్, నేను నేను టీవీ ప్రోగ్రామ్ చేస్తానని చెప్పేసి వాళ్ళతో చెప్పటం ద్వారా వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ ఈవిడ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. మరి ఆ తర్వాత కొద్ది కాలంలోనే ఆమెకు టీవీ ప్రోగ్రామ్స్లో ఎన్నో అవకాశాలు రావడం జరిగింది. అప్పటి నుంచి ఆమె ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. ఆమె టీవీలో మ్యాగజైన్స్లో చాలా బిజీ అయిపోయింది ఫ్రెండ్స్. సరదాగా అనుకుని చేస్తే ఏ వయసులో అయినా సరే కొత్త కొత్త కెరియర్స్ని ప్రారంభించవచ్చు. డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రారంభించింది ఆవిడ. చాలామంది నాకు ఉద్యోగం లేదు, నాకు నలభై సంవత్సరాలు వచ్చాయి, యాభై సంవత్సరాలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకునే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు బయట ప్రపంచంలో. కానీ ఈవిడ డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించింది. వయసుతో సంబంధమే లేదు ఫ్రెండ్స్, మన జీవితాన్ని మనం కొత్తగా స్టార్ట్ చేయడానికి వయసుతో సంబంధమే లేదు. మనల్ని మనం నిందించుకోవడం అనేది మనలోని సోమరితనాన్ని వాయిదా వేసే గుణాన్ని ఇంకా పెంచుతుంది. ఈ పరిస్థితిలోంచి మనం బయటికి పడాలంటే మన మానసిక శక్తినంతా ఒక చోట కేంద్రీకరించి పాత వాటిని అన్నింటిని కూడా బయటికి పంపించేయాలి.
కొత్త ఆలోచన విధానాన్ని పట్టుకొచ్చుకోవాలి. కొత్త కొత్త ఆలోచనలు వాటన్నిటిని కూడాను మనం ఏరి తెచ్చుకోవాలి. నేను అనర్హుణ్ణి అని భావింపజేసే నాలోని అవసరాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. చాలామంది నాకు అర్హత లేదని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఆ అర్హత నాకు లేదు, నేను అది చేయలేను, నా వల్ల కాదు, నాకు సరిగా మాట్లాడలేనేమో, నేను సరిగా నించోలేమో, నేను సరిగా ఉండలేనేమో, నేను అర్హ నేను అర్హ అనర్హుణ్ణి అని ఎప్పుడైతే మనలో ఉంటుందో మన ఆలోచన విధానం అంతా కూడా అది నాకు దొరకదు అనే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే నేను అనర్హుణ్ణి అని భావిస్తామో అప్పుడు వాటన్నిటిని కూడా మనం దూరంగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ నేను అనర్హుణ్ణి అని భావింపజేసే నా ఆలోచన, నాలో ఉన్నటువంటి నాలోని అవసరాన్ని వదిలిపెట్టేస్తున్నానని మనకు మనం చెప్పుకోవాలి. మరి జీవితంలో అత్యున్నతమైన వాటికి నేను అర్హుడను, అర్హురాల్ని, ఈ విషయాన్ని ఇప్పుడే నేను ప్రేమతో అంగీకరిస్తున్నానని మనతో మనం చెప్పుకోవాలి. అత్యున్నతమైన విషయాలు మనకు కావాలి మన జీవితంలో. గొప్ప గొప్ప విషయాలన్నింటినీ నేను పొందగలుగుతున్నాను, ఆ గొప్ప గొప్ప విషయాలన్నింటినీ నేను ఆహ్వానిస్తున్నాను నా జీవితంలో, గొప్ప గొప్ప ఆనందాలన్నింటినీ నా జీవితంలోకి నేను స్వీకరిస్తున్నాను అని మనకు మనం చెప్పుకోవాలి ప్రతిరోజు. ఇలాగా మనం ఈ విషయాన్ని పదే పదే మనతో చెప్పుకోవడం వల్ల మనలోని వాయిదా వేసే గుణం సహజంగానే మనల్ని వదిలిపెట్టేస్తుంది. ఇది సింపుల్ టెక్నిక్. ఆ వాయిదా వేసే గుణం మన నుంచి వెళ్ళిపోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటయ్యా అంటే, జీవితంలో అత్యున్నతమైన వాటికి నేను అర్హుడిని లేదా నేను అర్హురాలిని అని మనకి మనం ప్రతిరోజు చెప్పుకోవాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నేను ఇలా నా అంతరంగంలో నా యొక్క సొంత యోగ్యతని సృష్టించుకోవడంతో నాకు శుభాల్ని కలిగించేటటువంటి విషయాల్ని ఇంకెప్పటికీ వాయిదా వేయను. మనకు మనం ఆ యోగ్యతని, ఆ స్పేస్ని క్రియేట్ చేసుకోవాలి. మన జీవితంలో మనమే క్రియేట్ చేసుకోవాలి. ఇప్పటివరకు పనికి మాలిన చెత్తనంతా క్రియేట్ చేసుకున్నాం. నాకేది దొరకదు, నన్ను అందరూ ఇబ్బంది పెడుతుంటారు అని చెప్పేసి పనికి మాలిన విషయాలన్నిటి యొక్క స్పేస్ని, ఆ యొక్క స్థలాన్ని క్రియేట్ చేశాం. మనం ఏం చేయాలి? ఇక్కడి నుంచి నా అంతరంగంలో నా యొక్క సొంత యోగ్యతని సృష్టించుకోవడం ద్వారా నాకు శుభాల్ని కలిగించేటటువంటి విషయాల్ని ఇంకెప్పటికీ వాయిదా వేయను అనేది మనం సృష్టించుకోవాలి ఫ్రెండ్స్. పదే పదే మనతో మనం చెప్పుకోవాలి ఈ విషయాన్ని. ఇలా అనుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి కొన్ని నెగిటివ్ ఆలోచన విధానాలు మరి వాటి బహిర్ప్రభావాలు మనల్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఏమాత్రం సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకుండా మన నమ్మకాలని మార్చుకునే ప్రయత్నం చేద్దాము. ఏ ఏ ఏ నమ్మకాలు మనల్ని ఎదగనీయకుండా అడ్డుపడుతూ ఉన్నాయో వాటిని మార్చుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఎందుకంటే మన అంతర్ ప్రపంచంలోని నమ్మకాలను మార్చుకోనిదే బయట ప్రపంచంలో మనకు కావాల్సినటువంటి మార్పులు పొందలేము. మంచి ఉద్యోగం కావాలన్నా, మంచి జీవితం కావాలన్నా, మీ మంచి ఆరోగ్యం కావాలన్నా, అందరూ మీ పట్ల ప్రేమతో ఉండాలన్నా, అందరూ మీకు సహకరిస్తూ ఉండాలన్నా, ఇవన్నీ కూడా బయట ప్రపంచంలో మార్పులు. ఈ బయట ప్రపంచంలో మార్పులు రావాలంటే మన అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచన విధానాల్ని మార్చుకోవాలి ఖచ్చితంగా. ఆ నమ్మకాల్ని మార్చుకోవాలి, మన అంతరంగంలో ఉన్నటువంటి నమ్మకాల్ని మార్చుకోవాలి.
ఏ విషయమైనా, ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా సరే ఇప్పుడు మనం పట్టించుకుంటున్నది కేవలం మన ఆలోచనలు మాత్రమే. ఈ పరిస్థితి రావడానికి గల కారణమైనటువంటి నా ఆలోచనలు ఏంటి, ఆ ఆలోచనలు నేను మార్చుకోవడానికి రెడీగా ఉన్నాను. మరి మన ఆలోచనల్ని మనం మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఏదైనా పరిస్థితిని మార్చుకోదలిస్తే కనుక ఈ పరిస్థితిని నాకు కలగజేసినటువంటి నా అంతరంగంలోని ఆలోచన విధానాల్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే భయం ఉందనుకోండి, కొత్త వ్యక్తుల్ని కలవాలంటే భయం ఉందనుకోండి, స్టేజ్ మీద మాట్లాడటానికి పది మందిలో నిలబడటానికి భయం ఉందనుకోండి, ఈ పరిస్థితి నాకు కలుగజేసిన నా అంతరంగంలోని ఆలోచన విధానాల్ని వదిలిపెట్టేస్తున్నాను. అంతే, సింపుల్. మనకి మనం చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క అఫర్మేషన్స్ని మనం చెప్పుకుంటామో, మీరు ఏదైనా అనారోగ్యంలో నుంచి కానీ ఏదైనా సమస్యలో నుంచి కానీ బయటపడాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం చెప్పుకోవటం ద్వారా మీరు బలి పశువులు అయ్యేటటువంటి ఆ తెగ నుంచి తప్పించుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం మన జీవితంలో బలి పశువులుగా అవుతూ ఉంటాం. మనం ఎన్నో సందర్భాల్లో ఒక తెగలో కొట్టుకుపోతూ ఉంటాం ఆ బలి పశువులు అయ్యేటటువంటి తెగలో నుంచి. ఎప్పుడైతే ఈ యొక్క పరిస్థితిని నాకు కలుగజేసిన నా అంతరంగంలోని ఆలోచన విధానాలను వదిలిపెట్టేస్తున్నాను అని మన మనతో మనం చెప్పుకోవటం ద్వారా ఆ బలి పశువులు అయ్యేటటువంటి తెగ నుంచి మనం ఈజీగా సింపుల్గా తప్పించుకోగలుగుతాం. ఇంకా ఎప్పటికీ మీరు నిస్సహాయులు కా అయ్యే పరిస్థితే ఉండదు అక్కడ. ఇంకా ఫ్రెండ్స్, మీ యొక్క శక్తిని మీరు గుర్తు తెచ్చుకుంటున్నారు కాబట్టి, మరి ఈ పరిస్థితిని సృష్టించుకున్నది మీరే కాబట్టి మరి ఇప్పుడు తిరిగి మీ శక్తిని మీరు వెనక్కి తెచ్చుకుంటున్నారు. ఆ శక్తిని, ఆ గొప్ప అదృష్టాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, కొత్త జీవితాన్ని కలిగించేటటువంటి శక్తిని వెనక్కి మీరే తెచ్చుకుంటున్నారు ఈ యొక్క ఆలోచన విధానం ద్వారా, ఈ యొక్క నమ్మకాల ద్వారా. నా పాత నమ్మకాలని, ఆలోచన విధానాలను వదిలిపెట్టేస్తున్నానని మీరు మీతో మీరు చెప్పుకొని ప్రతిరోజు మనల్ని మనం నిందించుకోవటం అనేది చాలా ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి. ఛీ, నేను అట్లా మాట్లాడానా, మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటాం, ఎందుకురా ఈ జన్మ, ఎందుకురా ఈ జీవితం అని చెప్పేసి. ఒక క్లయింట్ ఉండేవారు ఈవిడికి. ఆవిడ ఎక్కువగా వెన్న అంటే చాలా ఇష్టం ఆవిడికి, వెన్న బాగా తింటూ ఉండేది. దానివల్ల ఏమైంది, ఆ తర్వాత ఆవిడ శరీరం చాలా బరువుగా తయారైపోయింది. అలా బరువుగా ఉన్నందుకు చాలా ఆవిడ పట్ల ఆవిడ కోపం, నేను చాలా లావుగా ఉన్నాను, ఆవిడ శరీరం పట్ల ఆవిడకి చాలా కోపం. తన సొంత నెగిటివ్ ఆలోచన విధానాల్ని ఆమె సహించేది కాదు ఫ్రెండ్స్. ఆమె చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేస్తున్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే, అందరి ప్లే ప్లేట్లో మిగిలిపోతుంటుంది కదా వెన్న, ఆ వెన్న తీసుకొచ్చి ముద్దు ముద్దుగా ఈవిడికి తినిపించేవాళ్ళు చిన్నప్పుడు.
అందరి దగ్గర ఆవిడ అంతే తినేది చిన్నప్పుడు. అందరి దగ్గర తింటున్నప్పుడు ఆ చిన్న పిల్ల వయసులో ఉన్నప్పుడు అందరికీ చాలా ముద్దుగా ఉండేది అలా చేయటం అనేది. కానీ ఇప్పుడేం చేస్తుంది ఆవిడ, తనను తాను తిట్టుకుంటుంది, తనను తాను కించపరుచుకుంటుంది. కొన్నిసార్లు కొంతమంది కొట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళని వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. తలకాయ గోడకేసి కొట్టుకోవడమో, లేకపోతే గోడలను కొట్టడమో, లేకపోతే అక్కడున్న తలుపుల్ని కిటికీల్ని పగలగొట్టేయటమో, సెల్ ఫోన్ని పగలగొట్టేయటమో, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది ఇలా చేయటం అనేది మీరు ఎవరితో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని నేను మీరు ఒక్కసారి ఆలోచిస్తే కనుక, ఈ విధంగా చేయటం అనేది నేను ఎవరితో ఇలా ప్రవర్తిస్తున్నాను అని మీరు ఒకసారి ఆలోచించగలిగితే కనుక, మీరు మీ యొక్క ఆలోచన విధానాల్ని, అవి పాజిటివ్ విధానాలైనా సరే నెగిటివ్ విధానాలైనా సరే, అవి మీకు మూడేళ్ల వయసు ఉన్నప్పుడు మీ చేత అంగీకరించబడ్డాయి అనేది గ్రహించాలి. మీ జీవితంలో ఉన్న పాజిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ ఆలోచనలు కానీ ఇప్పుడు ఉన్నదానికి మనం తిట్టుకుంటూ ఉంటాం. కానీ అది ఎవరిని తిడుతున్నారు మీరు? మీ మీరు మూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అవి మీ చేత అంగీకరించబడ్డాయి, మీరు ఒప్పుకున్నారు, ఇలా ఉండటానికి మీరు యాక్సెప్ట్ చేశారు. మీరు అక్కడున్నటువంటి ఆ మిమ్మల్ని మీరు తిట్టుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ వయసులో మనం మన పట్ల, జీవితం పట్ల ఏ నమ్మకాలను అయితే అంగీకరించామో, ఆ మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు ఏ నమ్మకాలను అయితే మనం అంగీకరించామో ఆనాటి నుంచి తక్కిన జీవితం అంతా అలాంటి పరిస్థితుల్ని మనం సృష్టించుకుంటూ ఉన్నాము. మిగిలిన జీవితం అంతా మూడు సంవత్సరాల వయసులో మీలో ఏ నమ్మకాలు ఉన్నాయో, ఏ ఆలోచనలు ఉన్నాయో, మిగిలిన తొంభై తొమ్మిది తొంభై ఏడు సంవత్సరాలు కూడాను, మిగిలిన జీవితం అంతా ఎన్ని సంవత్సరాలు అంటే అంత అన్ని సంవత్సరాలు మిగిలిన జీవితం అంతా కూడా అయ్యే మీ మీద రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఆ నమ్మకాలే మీరు మీ జీవితాన్ని తయారు చేస్తూ ఉన్నాయి. మనం చిన్నగా ఉన్నప్పుడు మన పట్ల ఇతరులు ఎలా ప్రవర్తించారో సాధారణంగా ఇప్పుడు మన పట్ల మనం అలా ప్రవర్తించుకుంటాము. తల్లిదండ్రులు మీ పట్ల ఎలా ప్రవర్తించారో ఆ వయసులో ఉన్నప్పుడు ఇప్పుడు మీ పట్ల మీరు అలా ప్రవర్తించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు మీలో ఎవరినైతే తిడుతున్నారో అది మీలో ఉన్నటువంటి ఆ మూడేళ్ల పసిపిల్లని తిడుతున్నారనేది అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ దేనికైనా భయపడితే మిమ్మల్ని మీరు కోపగించుకోకండి. అప్పుడు మిమ్మల్ని మీరు ఒక మూడు సంవత్సరాల పసిపిల్లగా ఊహించుకొని, మరి ఒకవేళ మీ ముందు ఒక చిన్న మూడేళ్ల పసిపిల్ల భయంతో కంపిస్తుంది అనుకోండి, మీరేం చేస్తారు? ఆ పిల్లని కోపగించుకుంటారా? ఒక మూడు సంవత్సరాల పిల్ల మీ ఎదురుగా భయపడుతూ ఉందనుకోండి, ఆవిడని కోపగించుకొని గెంటేయడం జరగదు కదా. దగ్గర తీసుకుంటారు మీరు ఆ పిల్లని. దగ్గర తీసుకొని తన భుజంపై చేసి ఆ పిల్లకి ఒక సంరక్షణ భావాన్ని కలగజేయటం అనేది మనం సహజంగా చేస్తాం ఆ చిన్నపిల్లల్ని. మీ చుట్టూ ఆనాడు ఉన్న పెద్దలకు ఇలా చేయటం తెలిసి ఉండకపోవచ్చు. ఆ ఆ వయసులో ఉన్నప్పుడు అక్కడున్న పరిస్థితులను బట్టి మీ చుట్టూ ఉన్నటువంటి ఆ పెద్దలకి ఇలా చేయటం తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు మీరు మీ జీవితంలో పెద్దలయ్యారు కాబట్టి ఇప్పుడు మీలో ఉన్నటువంటి ఆ పసిపిల్లను సరిగ్గా మీరే చూసుకోవాలి ఫ్రెండ్స్. మీ జీవితంలో ఉన్నటువంటి ఆ పసిపిల్లని మీరే సరిగ్గా చూసుకోవాలి. అలా చూసుకోకపోతే అది చాలా బాధాకరం.
మరి గతంలో ఏం జరిగి ఉన్నా కూడా అది జరిగిపోయింది, గతమేమి మనం మార్చలేం. ఇప్పుడు ఈ క్షణంలో మీ పట్ల మీరు మీకు ఇష్టం వచ్చిన విధంగా ప్రవర్తించుకునేటటువంటి అవకాశం ఉంది అనేది గుర్తించాలి. మరి భయంతో కంపిస్తున్నటువంటి ఒక చిన్నారికి కావాల్సింది ఏంటి? రక్షణ కదా, చివాట్లు కాదు కదా. మరి మిమ్మల్ని మీరు తిట్టుకోవడం అనేది మిమ్మల్ని ఇంకా భయభ్రాంతులకి లోను చేస్తుంది. మీరు ఎటువంటి తప్పన్నా చేస్తుండొచ్చు, ఇది ఏ విషయాన్నైనా పాడు చేసి ఉండొచ్చు. అక్కడ మిమ్మల్ని మీరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్రేమ కావాలి అక్కడ మీకు. ఆ ప్రేమని మీ మీలో ఉన్నటువంటి ఆ చిన్న ఆ పసిపాప, ఆ పసి ఆ బాబుకి, మూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ బాబుకి మీరు ఆ ప్రేమని మీరు అందించాలి. ఆ భయంతో కంపిస్తున్నటువంటి ఆ చిన్నారికి ఆ ప్రేమను మీరు అందించగలగాలి. మీలోని ఆ మూడేళ్ల పసిపిల్లకు సమస్యలోంచి భయపడే సమస్యలో నుంచి బయటపడే ఆస్కారమే లేకుండా చేస్తుంది. ఎప్పుడైతే తనకు రక్షణ లేదని భావిస్తుందో అది తనకు ఇంకా కొన్ని సమస్యల్ని కొని తెచ్చుకుంటుంది. ఇంకా ఇంకా జీవితంలో ఒకదాని తర్వాత ఇంకోటి, ఒకదాని తర్వాత ఇంకోటి, ఇంకా ఇంకా ఎప్పుడైతే మనకి రక్షణ లేదని ఒక పిల్లిని గదిలో పెట్టి కొడుతున్నాం అనుకుంటే ఏం చేస్తుంది? అది తిరగబడుతుంది, అది మన మీదకి పులిలాగా మారిపోతుంది. అలాగా మన జీవితంలో మనల్ని మనం ఎప్పుడైతే ద్వేషించుకుంటూ తిట్టుకుంటూ ఉంటామో అది ఇంకా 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 సమస్యల్ని మనకి పెంచి పెద్ద చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. బాల్యంలో ఆ పసిపిల్ల కించపరిచినప్పుడు, ఆ పసిపిల్లని అందరూ కించపరిచినప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎలా బాధపడేది? మరి ఇప్పుడు మిమ్మల్ని మీరు కించపరుచుకుంటే మీలోని ఆ పసిపిల్ల అలాగే బాధపడుతుంది. మిమ్మల్ని మీరు తిట్టుకోవటం కావచ్చు, మిమ్మల్ని మీరు కించపరచుకోవటం కావచ్చు, మిమ్మల్ని మీరు అసహించుకోవటం కావచ్చు. దీనివల్ల ఏమవుతుంది? ఆ మీలో ఉన్నటువంటి ఆ పసిపిల్ల అనేది అలాగే బాధపడుతుంది. మీ పట్ల మీరు దయతో ప్రవర్తించండి. చాలా దయ ఉండాలి మీ పట్ల మీకు. మీ పట్ల మీకు ఎంతో ప్రేమ ఉండాలి. మిమ్మల్ని మీరు మంచిగా ఒప్పుకోవడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేది ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి ఫ్రెండ్. ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి. నన్ను నేను ఎంతో హృదయపూర్వకంగా ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ఎంతో ఆదరించుకుంటున్నాను, నా పట్ల నేను ఎంతో దయతో ఉన్నాను. ఏమన్నా చే ఏదన్నా తప్పు జరిగి ఉండొచ్చు, మీ మీకేమీ తెలియ తెలియకపోవచ్చు. తెలియకపోయినంత మాత్రాన ఏమి మీరు చెడ్డవారో చేతగాని వాళ్ళు కాదు కదా. నేర్చుకొని ఆ విషయాన్ని నేర్చుకునేటటువంటి సమయం ఉంది, నేర్చుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ కొన్ని అఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. దీని గురించి మనం ప్రతిరోజు మననం చేసుకుందాము. ఏంటంటే, నేనున్న ఈ జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. ప్రతిరోజు మనం అనుకోవాలి, పొద్దున్నే లెగవగానే హాయిగా కూర్చొని నేనున్నటువంటి ఈ జీవితం యొక్క అనంతతత్వంలో అంతా సవ్యంగా ఉంది, ఒక్కటిగా ఉంది, సంపూర్ణంగా ఉంది అని అనుకోవాలి మనం. నాలో ఏవైనా మార్పు నిరాకరించే ధోరణులు తలెత్తితే నాలో ఇంకా వదిలిపెట్టేయాల్సినటువంటి పాత నమ్మకాలు, ఆలోచన విధానాలు ఉన్నాయని నేను గుర్తిస్తాను. అవి నాపై ఎటువంటి ప్రభావాన్ని చూపించలేవు.
ఎందుకంటే నా ప్రపంచంలో నేనే శక్తివంతుణ్ణి, మీ జీవితంలో మీరే హీరో. ఎందుకంటే నా ప్రపంచంలో నేనే శక్తివంతుణ్ణి. మరి నేను ఇప్పుడు సృష్టించుకున్న నేను ఇప్పుడు సృష్టించుకుంటున్న ఈ నూతన మార్పులతోనే నా జీవితాన్ని నేను కొనసాగిస్తాను. మరి నాలో సంభవిస్తున్నటువంటి మార్పులు నేను అంగీకరిస్తున్నాను. మార్పు చెందేందుకు నా శక్తి కొద్దీ నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పేసి మనకు మనం చెప్పుకోవాలి ప్రతిరోజు. ఇంకా దినదినానికి రోజు రోజుకి ఆ మార్పు చెందడం అనేది నాకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనేది మనకు మనం చెప్పుకోవాలి. ఈ జీవన రాగంతోనూ మరి నిరంతరం మార్పు చెందుతూ ప్రవహిస్తున్నటువంటి జీవన ప్రవాహంతోనూ నేను ఆనందంగా సాగిపోతున్నాను అనేది మనకు మనం చెప్పుకోవాలి. ఈ దినాన్ని చాలా అద్భుతమైనటువంటి దినంగా మలుచుకునేందుకు నేను నిర్ణయించుకున్నాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది. ప్రతిరోజు పొద్దున్నే లెగవగానే ఒక పది నిమిషాలు ఈ యొక్క అఫర్మేషన్ చెప్పుకొని dhyanam చేయాలి మనం. ఎప్పుడైతే dhyanam చేస్తామో ఆ రోజంతా కూడా ఎంతో అద్భుతంగా మనం జీవించే అవకాశం ఉంది మన జీవితంలో. రోజు రోజు ఇప్పుడు ప్రతిరోజు బ్రష్ చేసుకొని మనకు ఎవరు చెప్పరు. ప్రతిరోజు మనం ఏం చేస్తాం, లెగవగానే ఆటోమేటిక్గా బ్రష్ చే అది ఒక అలవాటుగా అయిపోయింది. ఎప్పుడైతే ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ని మనం నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, ఎంత ఈజీగా మనం బ్రష్ చేసుకుంటున్నామో అంత ఈజీగా మన జీవితంలో ప్రతిరోజు ఈ యొక్క పాజిటివ్నెస్ని మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి ఇంకాస్త వివరంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.